सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
ఒకసారి బాబా లెండీ నుండి తిరిగి వచ్చి మసీదులో కూర్చుని ఉండగా వారి దర్శనానికి భక్తులు వచ్చారు. వారిలో బాబాకు అత్యంత ప్రియుడైన భక్తుడు నానా చందోర్కర్. బినీవాలాతో ఎంతో ఆతృతగా బాబా దర్శనానికి వచ్చాడు. ఆ ఉభయులు సాయినాథునికి నమస్కరించి వారి సముఖంలో కూర్చున్నారు. క్షేమ సమాచారాలను ముచ్చటించుకుంటుండగా బాబాకు అకస్మాత్తుగా కోపం వచ్చింది. నానా, నీవు ఇది ఎలా మర్చిపోయావు? నా సాంగత్యంలో ఎన్నో రోజులు ఉండి నీవు నేర్చుకున్నది ఇదేనా? నీవు నా సాంగత్యంలో ఉన్నదాని ఫలితం చివరకు ఇదేనా? నీ మతి ఎందుకిలా భ్రమించింది? నాకంతా పూర్తిగా చెప్పు అని అన్నారు. ఆ మాట విని నానా అధోవదనుడై బాబా కోపానికి కారణం ఏమిటా అని ఆలోచించాడు. ఏదీ గుర్తుకు రాలేదు. మనసు వికలమైంది. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియలేదు. బాబా కోపానికి కారణం ఏమీ తోచలేదు. ఏదో అపరాధం జరగకపోతే బాబా ఎవరినీ బాధ పెట్టరు. అందువలన బాబా పాదాలను పట్టుకుని అనేక రకాలుగా మొరపెట్టుకున్నాడు. చివరకు దీనంగా ఎందుకు కోపం వచ్చిందో చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు బాబా నానాతో, ఎన్నో ఏళ్లగా నా సాంగత్యంలో ఉంటున్న నీ మతికి ఏమైంది అని అడిగారు. కోపర్గాంకి ఎప్పుడు వచ్చావు? దారిలో ఏం జరిగింది? మధ్యలో ఎక్కడా దిగలేదా? టాంగా నేరుగానే వచ్చేసిందా? ఏదో సంభవించినట్లుంది. చిన్నదైనా పెద్దదైనా జరిగిందంతా చెప్పు. అక్కడ ఏం జరిగింది అని అడిగారు. ఆ మాట విని నానాకు అర్థమైంది. వెంటనే తల వంచుకున్నాడు. చెప్పటానికి సిగ్గుపడిపోయాడు. అయినా చెప్పాడు. బాబా వద్ద దాపరికం వీలు కాదు కనుక జరిగినదంతా చెప్పటానికి నిశ్చయించుకున్నాడు. సాయిబాబాతో అసత్యాన్ని పలుకలేము. అసత్యంతో సాయి కృపను పొందలేము. అసత్యం అధోగతికి దారి. అసత్యం వలన చివరకు దుర్గతే. గురువును వంచించటం మహాపాపం. ఆ పాపానికి నిష్కృతే లేదు అని తలచి నానా జరిగిన విషయాన్నంతా బాబాకు తెలియజేశాడు. మొదట నేరుగా షిరిడీ వరకు టాంగా మాట్లాడాను కనుక గోదావరి తీరాన ఉన్న దత్త భగవానుని దర్శనం బినీవాలాకు లభించలేదు. బినీవాలా దత్తభక్తుడు. దారిలో దత్తమందిరం ఉన్నదని తెలిసి దత్తదేవుని దర్శనానికి అక్కడ దిగాలని అతనికి అనిపించింది. కానీ ఇక్కడకు త్వరగా రావాలని నేను అతనితో ఇప్పుడు వద్దు, షిరిడీ నుండి తిరిగి వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందామని చెప్పాను.
షిరిడీ రావటం ఆలస్యం అవుతుందని నేను త్వరపడి దత్తదేవుని దర్శనం చేసుకోలేదు. తరువాత గోదావరికి స్నానం చేస్తుంటే కాలిలో పెద్ద ముళ్ళు గుచ్చుకొని దారిలో చాలా బాధ కలిగింది. కష్టంతో దానిని లాగేశాను అని చెప్పాడు. అప్పుడు బాబా, ఇలా త్వరపడటం మంచిది కాదు. దర్శనం చేసుకోకుండా దత్తదేవుని అనాదరం చేసిన నయమే. నీవు కేవలం వట్టి ముళ్ళు గుచ్చుకొని బయటపడ్డావు. దత్త భగవాని వంటి ఆరాధ్య దైవం దారిలో ప్రత్యక్షంగా ఉండగా ఆ దేవుని దర్శించుకోని వాడు అభాగ్యుడు. అటువంటి వాడు నా వద్ద ఏం పొందగలడు అని అన్నారు. ఇప్పుడు వంట విషయం. మసీదులో సాయితో పాటు పావనమైన మధ్యాహ్న భోజనం మరియు సాయి యొక్క భక్త వాత్సల్యం. ప్రతిరోజు మధ్యాహ్న పూజ ముగిశాక ఆరతి జరిగిన తరువాత భక్తులు తిరిగి వెళ్ళేటప్పుడు వారందరికీ బాబా విభూతిని ఇచ్చేవారు. మసీదు గోడ చివర బాబా వచ్చి నిలిచి ఉంటే ప్రాంగణంలో కూర్చున్న భక్తులు ఒక్కొక్కరు వచ్చి వారి పాదాలకు వందనం చేసేవారు. వారి చరణాలపై శిరస్సును ఉంచి వారి ఎదుట నిలబడగా వారు ఒక్కొక్కరికి నొసటన విభూది పెట్టేవారు. తరువాత ఇక మీరందరూ భోజనానికి ఇళ్లకు వెళ్ళండి అని బాబా చెప్పగానే వారి ఆజ్ఞను శిరసావహించి భక్తులు వెళ్ళిపోయేవారు. బాబా వెనుకకు మరలగానే అలవాటుగా తెరను లాగేవారు. గణగణమని పళ్ళాలు గిన్నెల చెప్పుళ్లతో ప్రసాద వితరణ వైభవంగా జరిగేది. సాయి హస్తస్పర్శతో పవిత్రమైన నైవేద్య శేషాన్ని తీసుకుని వెళ్ళాలని అనేక మంది వారి పళ్ళెముల కోసం ఎదురు చూస్తూ ప్రాంగణం కూర్చునేవారు. అక్కడ నింబారు సమీపంలో గోడకు వీపు పెట్టి బాబా కూర్చునేవారు. వారికి ఇరువైపులా వరుసగా పంక్తులు తీరగా అందరికీ ఎంతో ఆనందంగా ఉండేది. తమ తమ నైవేద్యాలను సాయి సమర్థుని ముందు ఉంచగా వారు తమ చేతితో దాన్నంతటినీ ఒక పళ్ళెంలో వేసేవారు. బాబా చేతి స్పర్శను పొందిన శీత ప్రసాద ప్రాప్తికి అత్యంత భాగ్యం ఉండాలి. ఆ ప్రసాదాన్ని సేవించిన వారు లోపల బయట పునీతులై తమ జీవితాలను సఫలం చేసుకుంటారు. వడలు, అరిసెలు, హల్వా, పూరీలు, పేణీలు వగైరా పిండి వంటలు, అనేక రకాల కూరలు, వడపప్పు, పాయసం మొదలగు వానిని అన్నింటినీ బాబా ఒక్కసారిగా కలిపేవారు. ఆ అన్నాన్ని బాబా ఈశ్వరార్పణ చేసేవారు. తరువాత శ్యామ మరియు నానా నిమోన్కర్లతో పళ్ళాల నిండా వడ్డన చేయించేవారు. ఆ పైన బాబా ఒక్కొక్కరిని పిలిచి ప్రేమగా తమ వద్ద కూర్చుండబెట్టుకుని పరమ ఆనందంతో గొంతు వరకు తినేలా చేసేవారు. గుమగుమలాడే మంచి నెయ్యి, రొట్టెలు, అన్నం, పప్పు అన్నిటినీ బాగా కలిపిన మధుర మిశ్రమాన్ని అందరికీ వడ్డించేవారు. ప్రేమమయమైన ఆ మిశ్రమాన్ని సేవిస్తే మధురమైన బ్రహ్మానందం కలిగేది. భోజనం చేసిన వారు వేళ్లను, చేతిని నాలుకతో శుభ్రం చేసుకుని సంతృప్తిగా వెళ్ళేవారు.
ఒకప్పుడు మండిగలు బొబ్బట్లు, ఒకప్పుడు చక్కెర పాకంలో వేసిన పూరీలు, ఒకప్పుడు బాసుంది లేదా రుచికరమైన రవ్వ కేసరి, బెల్లమప్పాలు, ఒకప్పుడు తెల్లని సువాసన గల అన్నం, పప్పు, పైన గుమగుమలాడే వెన్న, కాచిన నేయి, చుట్టూ కూరలు, రకరకాల వేపుడు కూరలు, అప్పడాలు, ఊరగాయ పచ్చళ్ళు, పెరుగు పచ్చడి, కొంచెం పుల్లటి పెరుగు, పంచామృతం ఉండేవి. అటువంటి దివ్య అమృతాన్ని సేవించిన వారు ధన్యులు. సాయినాథుడు భోక్త అయినప్పుడు వారు స్వయంగా ప్రసాదించిన ఆ భోజనం మాట చెప్పాలా? అక్కడ భక్తులు కంఠం వరకు భోజనం చేసి తృప్తిగా తేంచేవారు. ముద్ద ముద్దకు ఎంతో హాయి, తుష్టిగా పుష్టిగా ఆకలి తీరటం, ప్రేమతో నిండిన ఆ మధురమైన భోజనం పరమ పావనం. ముద్ద ముద్దకు సాయినామాన్ని స్మరిస్తూ ఆ దివ్య అన్నాన్ని భోజనం చేస్తుంటే మరల మరల వడ్డించిన పాత్రలు పళ్ళాలు ఖాళీ అయ్యేవి కావు. ఎవరికి ఏ ఏ పక్వాన్నందు ఆసక్తి ఉంటే ఆయా వంటకాలను ప్రేమగా వడ్డించేవారు. మామిడి పళ్ళ రసం ఇష్టమున్న వారికి ఆ రసాన్ని ఎంతో ప్రీతిగా ఇచ్చేవారు. ఈ భోజనాన్ని వడ్డించమని బాబా నానాసాహెబు నిమోన్కర్కు గాని లేదా మాధవరావు దేశపాండేకు గాని ప్రతిరోజు ఆజ్ఞాపించేవారు. నిత్యం నియమంగా నైవేద్యాలను వడ్డించటం వారి పని. వారు ఆ పనిని పరమ ప్రేమతో శ్రమపడి చేసేవారు. మల్లె మొగ్గల వంటి మంచి సన్నపు బియ్యం, అన్నం పైన పసుపు పచ్చని కందిపప్పు, ఆ పైన గెరిటతో అందరికీ ఘుమఘుమలాడే నెయ్యి వడ్డించేవారు. వడ్డిస్తుంటే సువాసనలు గుబాళించేవి. అలా ఆనందంగా పచ్చళ్లతో సహా వడ్డిస్తుంటే అక్కడ అపక్వమని అరుచికరమని అనిపించక యథేచ్ఛగా భోజనం చేసేవారు. ఆత్మానందమనే సేమియా, భక్తి ప్రేమలనే వడియాలు వగైరాలు సేవించటానికి తప్ప శాంతి సుఖం అనుభవించని వారు ఎవరు భోజనానికి రాగలరు? హరిరన్నం హరిర్భోక్త, హరియే అన్నం హరియే రసాన్ని ఆస్వాదించేవాడు. అటువంటి అన్నాన్ని ఇచ్చే దాతలు, వడ్డించేవారు, సేవించేవారు ధన్యులు. ఈ మధుర రసానికి అంతటికీ మూలం గురుడి చరణాలలో ప్రబలమైన నిష్ఠ. మధురమైనవి చక్కెర బెల్లం కావు. అసలైన మాధుర్యం శ్రీవారి చరణాలలో ఉన్న శ్రద్ధ. ఇలా నిత్యశ్రీ నిత్యమంగళకరంగా క్షీరాన్నం హల్వా మిశ్రమం ఉండగా పళ్ళేల ముందు కూర్చోగానే అక్కడ నోట వద్దు అన్న మాట రాదు.
నానా రకాల వంటకాలను సేవించి కడుపు నిండిపోగా చివరగా పెరుగు అన్నం లేకపోతే తృప్తి ఉండదు. పెరుగు లేకపోతే మజ్జిగనైనా కోరుకుంటారు. ఒకసారి తెల్లని మజ్జిగను గురు మహారాజు స్వహస్తాలతో గ్లాసులో నింపి తాగమని ప్రేమతో నాకు ఇవ్వగా నేను గ్లాసులను పెదవుల వద్ద పెట్టుకున్నాను. స్వచ్ఛమైన తెల్లని మజ్జిగను కళ్ళతో చూడగానే సుఖం, సంతృప్తి కలిగాయి. నోటికి అందాక మరీ ఆనందం కలిగింది. అసలే కడుపు పక్వాన్నాలతో నిండి ఉంది. అందులోకి ఈ మజ్జిగ ఎలా ప్రవేశించగలదు అని సందేహించు ఒక గుటక తాగగా బాగా రుచికరంగా అనిపించింది. అలా సంకోచిస్తున్న నన్ను చూచి బాబా ఎంతో వాత్సల్యంగా అంతా తాగేసేయి అన్నారు. అలాంటి అవకాశం మరలా రాదు అను వారు తలిచినట్లుగా ఉంది. తరువాత అదే అనుభవమైంది. ఆ పిమ్మట 2 మాసాల గడిచేసరికి నిజంగానే బాబా తమ అవతారాన్ని చాలించి నిర్వాణాన్ని పొందారు. అప్పుడు మజ్జిగతో దప్పికను తీర్చుకోవాలంటే సాయి కథామృత పానం తప్ప మరో మార్గం లేదు. మనకు ఇక ఇదే ఆధారం. హేమాడు సాయినకు శరణుజొచ్చి సాయి స్మరణకు తెచ్చిన తరువాతి కథను మనవి చేస్తాను. శ్రోతలు శ్రద్ధగా వినండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో వంట పాత్ర వర్ణనము అనే 38వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।